హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి, అదేవిధంగా హౌస్ వైఫ్స్కి అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి, ఇక అదేవిధంగా లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. అంటే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇక మనకి వన్ వీక్ సెవెన్ డేస్ ఉంటాయి కాబట్టి, కానీ ఓన్లీ మనం సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే వన్ వీక్ సెవెన్ డేస్ అంటే సిక్స్ డేస్ మాత్రమే అనుకున్నాం కాబట్టి
మనం ముందే వన్ వీక్కి సరిపోయే సెవెన్ డేస్ కాబట్టి ఈ సెవెన్ డేస్లో సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కాబట్టి ఇక ఈ సిక్స్ డేస్ కూడా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అప్పుడు ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేయాలి, ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక ఫస్ట్ వీక్ వచ్చేసి మనం వీక్ వన్ అనేసి పెట్టుకొని మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక ఫస్ట్ వీక్లో డే వన్ నుంచి అయితే మనం ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే మనం వీడియో స్టార్టింగ్లోనే అనుకున్నాం ఓన్లీ టెన్ రూపీస్తోనే మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక డే వన్ వచ్చేసి టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక డే టూ వచ్చేసి ట్వంటీ రూపీస్, డే త్రీ వచ్చేసి థర్టీ రూపీస్, డే ఫోర్ వచ్చేసి ఫార్టీ రూపీస్, డే ఫైవ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే సిక్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఈ విధంగా డే వన్ నుంచి టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి డే సిక్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్తో అయితే ఎండ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ అమౌంట్ అయితే ఏం పెంచమండి. ఇక మీ వీలుని బట్టి అయితే ఈ విధంగా డైలీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మేము వీక్లీ వన్స్ అంటే సిక్స్ డేస్కి సంబంధించి ఒకటేసారి సేవింగ్స్ చేసుకుంటాము అనుకున్న సిక్స్ డేస్కి ఒకసారి అంటే వన్ వీక్ ఒకసారి అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదు మేము వన్ మంత్కి ఒకసారి మాకు ఇన్కమ్ వస్తుంది, చాలా తక్కువ అమౌంట్ ఉంది, మాకు తక్కువ శాలరీ వస్తుంది, అందుకోసం మేము ఎంతో కొంత అమౌంట్ సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళైతే వన్ మంత్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఆ విధంగా వన్ మంత్కి ఒకసారి అయినా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం వన్ వీక్ పాటు సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి అయితే టూ టెన్ రూపీస్ అయితే వస్తుంది. అంటే two hundred and ten rupees అనమాట. ఇక ఇదే విధంగా మనం వన్ మంత్ పాటు సేవింగ్స్ చేసాము అంటే వన్ మంత్కి ఫోర్ వీక్స్ ఉంటాయి కాబట్టి ఇక two ten into four weeks అనమాట. ఈ విధంగా మనం సేవింగ్స్ చేసాము అంటే వన్ మంత్కి వచ్చేసి ఎయిట్ ఫార్టీ రూపీస్ అయితే వస్తుంది. ఇక తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఇక వాళ్ళ ఖర్చులు అవన్నీ చూసుకొని maximum eight forty rupees savings చేసుకోవచ్చు అనమాట. ఇంకా అందుకోసం చెప్పాం కదా వీడియో స్టార్టింగ్లోనే, లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకు కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా మనం వన్ మంత్ పాటు సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి ఎనిమిది వందల నలభై రూపాయలు కాబట్టి ఒకవేళ ఇదే సేవింగ్ టిప్ మనం వన్ ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే వన్ ఇయర్కి ఇంకా ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఎయిట్ ఫార్టీ వన్ మంత్కి కాబట్టి eight forty into twelve months అనమాట. అంటే టెన్ థౌజండ్ ఎయిటీ రూపీస్ అయితే వస్తుందండి. ఇదైతే చాలా పెద్ద అమౌంట్ కదా, అది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. ఎందుకంటే మనం ఓన్లీ నెలకి ఎనిమిది వందల నలభై రూపాయలు మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం, ఇక ఎక్కువ అమౌంట్ కూడా కాదు. అందుకోసం సంవత్సరానికి వచ్చేసి పదివేల రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్ అనేసి అనుకుంటున్నాను. ఇక ఈ విధంగా ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి ఒక సంవత్సరానికి పదివేల ఎనభై రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు సెకండ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ సెకండ్ టిప్ కూడా చాలా సింపుల్ టిప్ అండి. చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చు.
ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి డైలీ సేవింగ్స్ అనమాట. అంటే మనం డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక మన ఫస్ట్ టిప్ వచ్చేసి వన్ వీక్ సెవెన్ డేస్ ఉంటాయి, కానీ మనం సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కదా.
ఇక ఈ సెకండ్ టిప్ వచ్చేసి డైలీ సేవింగ్స్ అనమాట. అంటే వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ థర్టీ డేస్ సేవింగ్స్ చేయాలి అంటే ఇక ఇది చాలా తక్కువ అమౌంట్ అండి, అంటే స్మాల్ సేవింగ్స్ అనమాట. ఇక మనకి వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి కాబట్టి ఇక ఈ ట్వెల్వ్ మంత్స్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక డైలీ సేవింగ్స్ అనమాట కాబట్టి ఇక డైలీ కూడా ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో అయితే డైలీ అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే ఇంకా ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ఇంకా అమౌంట్ని అయితే ఏం పెంచము, ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో డైలీ సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక డైలీ కూడా మనం ఈ విధంగా ట్వంటీ ఫైవ్ రూపీస్తో సేవింగ్స్ చేసాము అంటే వన్ మంత్కి వచ్చేసి twenty five into
thirty days అనమాట. అంటే వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా మనం డైలీ కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే చేస్తే వన్ మంత్కి థర్టీ డేస్ పాటు వన్ మంత్కి సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఆ విధంగా మనం వన్ మంత్కి అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవింగ్స్ చేసాం కాబట్టి ఈ మనీ సేవింగ్ టిప్నే మనం కంటిన్యూస్గా వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే seven fifty into twelve months అనమాట. అంటే ఈ విధంగా వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే సంవత్సరానికి వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు అయితే ఈజీగా పొదుపు అనేది అయితే చేసుకోవచ్చండి. ఇంకా మనం అమౌంట్ అయితే ఏం పెంచలేదు, తగ్గించలేదు కూడా, ఓన్లీ డైలీ కూడా ట్వంటీ ఫైవ్ రూపీసే. ఇక మీ వీలు బట్టి డైలీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదు వీక్లీ వన్స్ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదు మంత్లీ వన్స్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయినా మీరు పక్కన పెట్టేసి అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఇది చాలా తక్కువ అమౌంట్ అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయినా సరే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ చాలా తక్కువ అమౌంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
ఎందుకంటే డైలీ ఒకటే అమౌంట్ కాబట్టి వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పటివరకు సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళు కూడా ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఫాలో అవ్వచ్చు, వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఈ ఫస్ట్ టిప్ వచ్చేసి ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్స్ చేస్తాం కాబట్టి సంవత్సరానికి పదివేల ఎనభై రూపాయలు అయితే పొదుపు అనేది అయితే చేయొచ్చండి. ఇంకా ఈ వీడియో అయితే చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను.
ఇంకా ఈ రోజు మనీ సేవింగ్ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.